అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మన తులసమ్మ. తులసమ్మ మీ అందరికి చాలా వరకు తెలుసు. నేను మామూలుగా అప్పుడప్పుడు సరదాగా బొడిగుండు అని కూడా పిలుస్తా ఉంటాను. తులసమ్మ ఏమంటే ఎప్పుడు పని చేసే దాంట్లో ముందుగా ఉంటుందన్నమాట. ప్రతి దాంట్లో కూడా ముందుగా ఉంటుంది. ఎప్పుడు నాకు అందుబాటులోనే ఉంటుంది. కొంతమంది అయితే దాముకొని తిరుగుతారు.
చెయ్యి తీసేయండి.
కొంతమంది అయితే అమ్మ ఆడ కనపడితే ఇటు దాముకొని తిరుగుతారు, ఎందుకంటే అమ్మ పని చెప్తుందేమో అన్నట్లుగా. తులసమ్మ అయితే అట్లా కాదు, ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎప్పుడు నాకు కనబడతా ఉంటుంది. ప్రతి పని కూడా తనే చేసే ముందుకు వస్తుంది పాపం, అట్లా ఆ రకంగా ఉంటుంది. ఇంకా తన జీతం తనకి ఇస్తాను. ఏమరా?
ఇస్తారమ్మా, కరెక్ట్.
ఎంత నీకు జీతం?
15,000 అమ్మా.
నెలకు 15,000 జీతము. ఇక్కడే ఉండిపోతుంది తులసమ్మ, ఎప్పుడో ఒకసారి ఇంటికి వెళ్తుంది. తను ఉండడానికి రూము
ఉందమ్మా. మేము ఉండే రూమ్ ఏసీ కూడా ఉందమ్మా.
వాళ్ళు ఉండే రూమ్లో ఏసీ కూడా ఉందంట. అబ్బా, వాళ్ళ సౌకర్యం. తనకు రూమ్ అంతా ఉందన్నమాట. ఏసీ ఉంది, టీవీ ఉంది, అన్నీ ఉంది. అంటే రెంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదండి. మా అమ్మగారితో పాటు ఉంటుందన్నమాట హ్యాపీగా. తనకు సపరేట్గా ఓ మంచం కూడా ఉంది, ఆ రకంగా ఉండిపోతుంది. ఈ రోజు ఏమంటే తనకి తన కొడుక్కి రేపు పుట్టినరోజు అంట. ఇందాక చెప్పింది పుట్టినరోజు అన్నట్లుగా. దానికనే వాళ్ళ కొడుకు పుట్టినరోజుకి బట్టలు కొనాలా, పోతానమ్మా ఇంటికి అంటే, తను నాకు చెప్పింది పోతానమ్మా ఇంటికి బట్టలు కొనాలా చెప్పాను. తనేం నాకు డబ్బులు కావాలని అడగలేదు. ఇప్పుడైతే డబ్బులు ఇస్తున్నానండి తనకి.
చాలా థ్యాంక్స్ అమ్మా.
లెక్క ఎంత ఉందో అట్లా లెక్క లేదా?
1500 ఉందమ్మా.
1500 ఉంది. వాళ్ళ కొడుకు పుట్టినరోజుకి బట్టలు కొనిమ్మని ఇచ్చానండి. ఏమంటే మన ఆశ్రమంలో కావచ్చు, ఎక్కడ కూడా కావచ్చండి, మనం ఒక పనికంటూ ఉన్నప్పుడు మోసం లేకుండా పని చేస్తే ఈ రకంగా అప్పుడప్పుడు బోనస్లు వస్తాయి. లేకపోతే జీతం మాత్రమే వస్తుంది. మీ ఊరికి ఎంత దూరమో మా ఊరు కూడా అంతే దూరం అని నేను కూడా ఉండిపోతాను. అదే విధంగా ఈ రకంగా మంచిగా ఉండగలిగితే మాత్రం ఖచ్చితంగా జీతమే కాకుండా ఇలాంటివి ఎక్స్ట్రా ఎక్స్ట్రాలు కూడా ఉంటాయి కదా?
అవునమ్మా. అవునమ్మా.
సరే.
చీరలు.
ఇంకా చీరలు, పావడాలు, జాకెట్లు.
నేను కోరిన చీరలు తీసుకెళ్తాను.
నా చీరలు అన్నీ చాలా వరకు బాగా, ఎప్పుడన్నా ఈ చీర బాగుందమ్మా అంటే కూడా ఇచ్చేస్తాను, ఎత్తుకపోరా. దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 20 చీరలు ఎత్తుకోబోయిందేమో ఆ రకంగా. అంటే ఇవన్నీ తనను మెచ్చి నేను ఇచ్చేదండి, నేనేదో గొప్పగా ఇస్తానని కాదు. తను ఆ విధంగా నడుచుకుంటా ఉంది కాబట్టి అప్పుడప్పుడు తిట్లు కూడా తింటుంది.
తింటాను.
అయినా కొంచెం కూడా పెట్టుకోదు, అమ్మ తిట్టింది కదా అని కాసేపు కూడా మూతి ముడుచుకోదు అనమాట. కొంచెంసేపు కంటే అమ్మ అని వచ్చేస్తుంది, నాకు అయ్యో అనిపించిపోతుంది. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మన తులసమ్మ మాట్లాడుతుంది. స్టార్ట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
<laughs> అది సంగతి.